Lakshmaiah I A S academy coaching centre గతంలో హైదరాబాద్ లో వివిధ నగరాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు మన వినుకొండలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మెరిట్ ఉండే మహిళలకి పది మంది పిల్లల్ని స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఉచితంగా శివశక్తి ఫౌండేషన్ తరఫున మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఉచితంగా కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది. బోర్డింగ్, అక్కడ భోజన వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఆదివారం దీనికోసం ఎగ్జామ్ పెట్టారు. కురిచేడు రోడ్లోని ఆ, సీతారాంపురం దగ్గర ఐనవోలు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ పారా లక్ష్మయ్య గారి ఐఏఎస్ సర్కిల్ బిల్డింగ్ లో ఎగ్జామ్ పెడతారు. ఆదివారం ఎగ్జామ్ కి అటెండ్ అవ్వాల్సిందిగా ఆసక్తి ఉన్నటువంటి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ముప్పై నెలల కోచింగ్ ఎగ్జామ్ లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి పది మందికి రేపు civil exams, group one exams వాళ్ళు క్వాలిఫై అయ్యే విధంగా కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు సివిల్ సర్వీస్ పాస్ అవటము, గ్రూప్ వన్ ఎగ్జామ్ పాస్ అవటం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you.
Eight six three nine three seven nine three six nine eight six three nine three seven nine three.